యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి అలర్జీ అనేది అండి బేసిక్గా మనకి ఏదైనా పడకపోతే బాడీ ఒక రియాక్షన్ ఇస్తుంది సో ఆ రియాక్షన్ని అలర్జీ ఎలర్జీ అంటారు ఫర్ ఎగ్జాంపుల్ మనకి చాలా వస్తువుల వల్ల అలర్జీ రావచ్చు ఫుడ్ వల్ల ఎలర్జీ రావచ్చు మెడిసిన్స్ వల్ల అలర్జీ రావచ్చు అలాగే మన చుట్టూ ఉన్న గాలిలో ఉన్న కొన్ని కొన్ని పొల్యూటెంట్స్ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ ఈ పొల్యూషన్ వల్ల వచ్చే కొన్ని ఆ కెమికల్స్ కార్లు ఈ ఏవైతే మన వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎమిషన్స్లో వచ్చే ఆ కెమికల్స్ వలన మనకి ఎలర్జీ రావచ్చు తర్వాత ఈ ఫ్యాక్టరీస్ గాలిలో వదిలే ఈ పొల్యూటెంట్స్ వలన ఎలర్జీ రావచ్చు వాట్ ఎవర్ వీఆర్ బ్రీదింగ్ మనం ఆ గాలి పీల్చుకున్న దాంట్లో కనుక ఏమైనా కెమికల్స్ కానీ లేకపోతే డస్ట్ కానీ ముఖ్యంగా అండ్ కొన్ని కొంతమందికి జంతువుల ఫర్ర పడదు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది పెట్స్ ఉంటాయి ఇళ్లలో వాడి కాల్ పిల్లులు కుక్కలు అండ్ ఈ బర్డ్స్ ఉంటాయి కదా వాళ్ళ ఫెదర్ వల్ల కూడా కొంతమందికి రియాక్షన్ వస్తుంది అవి మన ముక్కులో కానీ ఊపిరితిత్తుల్లో కానీ వెళ్తే ఆ బాడీ ఏం చేస్తుంది అంటే దాన్ని బయటికి నెట్టేయడం కోసం కొన్ని ద్రవాల్ని సెక్రేట్ చేస్తుంది ఆ సెక్రేషన్స్ ఏం అంటే బయటికి తీసుకొచ్చే క్రమంలో మీకు ఆ ఎయిర్వే కాంప్రమైజ్ అయింది ముక్కులో కానీ మీ ఊపిరితిత్తుల్లో కానీ నీళ్లు పోతే మీకు ఎట్లా సఫకేషన్ అవుతుందో ఈ సెక్రేషన్స్తో మీకు సఫకేషన్ అయిపోయి తుమ్ములు రావడం ముక్కు ద్వారా ఆ డిశ్చార్జ్ రావడం లేకపోతే దగ్గుతో పాటు తెమడ బయటికి రావడం ఇవన్నీ దీస్ ఆర్ ఆల్ ద రియాక్షన్స్ ఫర్ ద ఎలర్జీ ఇవి కామన్గా ఎవరికైతే ఎలర్జీ అయితే ఉందో అట్స్ బాడీలో దర్ ఇస్ ఏ యాంటీజెన్ యాంటీబాడీ మెకానిజం ఇమ్యూనోగ్లోబ్బలిన్స్ ఇవన్నీ ఇవన్నీ రియాక్ట్ అవుతాయి ఇట్స్ ఎ వెరీ బిగ్ వ్యాస్ సబ్జెక్ట్ మనం లోపలికి వెళ్తే రెండు రోజులు మాట్లాడతాం సో వీఆర్ నాట్ టాకింగ్ అబౌట్ ఇట్ ఓన్లీ థింగ్ ఇస్ ఎలర్జీ అంటే మనకి ఏదైతే శ్వాస తీసుకోవడంలో మనకి పడక ఏదైతే ముక్కు లోపల ఇబ్బంది కలిగిస్తుందో దాన్ని మనం నేసల్ ఎలర్జీ అంటాం అసలు సైనసైటిస్ అంటే ఏంటి ఎందుకు వచ్చి బేసిక్గా టు కంటిన్యూ ఫ్రమ్ ఎలర్జీ ఈ ఎలర్జీ వలన ముక్కు లోపల కొన్ని కండరాలు ఉంటాయి ముక్కు లోపల ముక్కు దూలం ఉంటుంది సెప్టమ్ అంటాం దాన్ని ముక్కులో కండరాలు ఉంటాయి టర్బినేట్స్ అండ్ ముక్కు లోపల ఉన్న మొత్తం ఆ లైనింగ్ని నేసల్ మ్యూకోజా సైనోనైసల్ మ్యూకోజా అంటే దాని లోపల చిన్న చిన్న వెంట్రికల్ మాదిరిగా చిన్న చిన్న లైనింగ్స్ ఉంటాయి అవి ఏం అంటే ఈ లోపల ఈ ద్రవాలను ఏమైతే కంట్రోల్ చేస్తూ ఉంటాయి మ్యూకస్ లోపల పుట్టుకొని వస్తుంటుంది కదా దాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి సో ముక్కు లోపల ఏదైనా వెళ్ళి అది కనుక ఇరిటేట్ చేస్తే దానికి ప్రొటెక్షన్ అది ఒక ప్రొటెక్టివ్ మెకానిజం లోపల నుంచి మనకు నోట్లో నుంచి సెలవు ఎట్లా వస్తుందో ముక్కులో నుంచి ఆ డిశ్చార్జ్ నేచురల్ డిశ్చార్జ్ అంటారు ఆ డిశ్చార్జ్ రావడం కామన్ సో ఆ డిశ్చార్జ్కి వాటి కాల్ క్రానిక్గా అంటే తరచుగా జరుగుతూ ఉంటే ఆ డిశ్చార్జ్ బయటికి రాక ఆ కండరాలు ఉబ్బిపోయి ముక్కు బ్లాక్ అయిపోయి దాని వలన ఆ ద్రవాలు చీవు మాదిరిగా తయారై ఆ లో ఉండిపోతాయి దానిని సైనసైటిస్ అంటారు సైనసైటిస్ ఉన్న వాళ్ళకి ఎలాంటి సింప్టమ్స్ ఉన్నాయి అంటారు బేసిక్గా ఎలర్జీ వలన సైనసైటిస్ వస్తుంది ఫస్ట్ ఎలర్జీ ముక్కులో ఎలర్జీ ఉన్న వాళ్ళకి సిమ్టమ్స్ తుమ్ములు రావడం ముక్కు కారడం రెండు మూడోది హెడేక్ ఇవన్నీ ఉంటాయి సో దీని వలన లోపల బ్లాకేజ్ వచ్చేసి సైనసైటిస్ కనుక అయితే తలనొప్పి హెడేక్ జ్వరం ఒకవైపు హెడేక్ వన్ సైడ్ హెడేక్ చాలామంది అయితే ఈ హెడేక్ని మైగ్రేన్ అనుకుని బ్రతికేస్తూ ఉంటారు బట్ మైగ్రేన్ కాదు సో ఇది సైనసైటిస్ వలన వచ్చిన హెడేక్ అది కాదా అనేది మనం టెస్ట్ చేసి మనిషికి ముఖ భాగంలో ఇటువైపు నాలుగు ఇటువైపు నాలుగు మొత్తం నాలుగు నాలుగు ఎనిమిది సైనస్లు ఉంటాయి ఆ వచ్చిన సైనస్ని బట్టి ఏ సైనస్కి ఇన్ఫెక్ట్ అయింది చెప్పి ఇటువైపు మ్యాగ్జిలరీ సైనస్ అంటారు దీన్ని ఇటువైపు ఉన్న దాన్ని ఎథమాయిడ్ అంటారు ఈ మన ఫేస్లో ఇక్కడ ఉన్న భాగాన్ని ఫ్రంటల్ అంటారు ఇంకొకటి స్పినోయిడ్ సైనస్ సో ఇలాగా ఇటు నాలుగు ఇటు నాలుగు సైనసెస్ ఉంటాయి ఎఫెక్ట్ అయిన దాన్ని మనం ఏదైతే సైనస్ మీకు ఎఫెక్ట్ అయిందో చూసి దాన్ని మనం టెస్ట్ చేయించి ఆ సైనసైటిస్ని మనం ట్రీట్ చేసుకోవచ్చు అసలు సైనస్ ఉన్న వాళ్ళకి ఎలాంటి పరీక్షలు చేయొచ్చు అంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్ సైనసైటిస్ ఉందా లేదా తెలుసుకోవాలంటే మీరు ఒక క్లినికల్ ఎగ్జామినేషన్ అంటారు ఒక డాక్టర్ దగ్గరకు వస్తే మీతో మాట్లాడి మీ హిస్టరీ సిమ్టమ్స్ తీసుకొని తర్వాత మిమ్మల్ని ఎగ్జామినేషన్ చేస్తారు యాంటీరియర్ రైనోస్కోపీ అని ముక్కు ఎట్లా ఉంది ఏంటి అనేది చూసి దాని తర్వాత ఫస్ట్ క్లినిక్లో ఎగ్జామిన్ చేసేది డయాగ్నోస్టిక్ నైసల్ ఎండోస్కోపీ అంటారు ముక్కులో ఒక కెమెరా ఒక పైప్లో కెమెరా ఉంటుంది లైట్ సోర్సెస్ ఉంటుంది సోర్స్ ఉంటుంది దానికి ఆ కెమెరా పెట్టి ముక్కు లోపల ఎలా ఉందనేది చూసి డయాగ్నోస్టిక్ నేసల్ ఎండోస్కోపీ అనేది ఫస్ట్ ఒక టెస్ట్ మేము క్లినిక్లో చేస్తాం దాని తర్వాత ఎక్స్రే ఈజ్ అవుట్ డేటెడ్ వీఆర్ డూయింగ్ ఇట్ చేస్తున్నాము బట్ ద బెస్ట్ థింగ్ ఈజ్ కంప్యూటర్తో సహాయం కంప్యూటర్ సహాయంతో తీసుకున్న ఎక్స్రే దట్ ఈస్ సిటీ స్కాన్ సిటీ స్కాన్ ఆఫ్ పారానాజల్ సైనసెస్ అంటారు దాన్ని త్రీ సెక్షన్స్ ఉంటాయి డిఫరెంట్ సెక్షన్స్లో చేసి దాంట్లో చూస్తే మీకు నిజంగా సైనసైటిస్ ఉందా లేదా ఉంటే ఏ సైనసైటిస్ ఎంత పర్సంటేజ్ ఇన్వాల్వ్ అయింది ఎంత బ్లాకేజ్ ఉన్నది మనకు తెలుస్తుంది సైనసైటిస్ ఉన్న వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలంటారు డిపెండింగ్ అపాన్ సైనసైటిస్ టైప్ ఆఫ్ సైనసైటిస్ మీకు ఇట్ ఈస్ ఇట్ ఇన్ ఇనిషియల్ స్టేజ్ మనం యాంటీబయాటిక్స్ తర్వాత యాంటీ ఎలర్జిక్ టాబ్లెట్స్తో మనం తర్వాత నేసరల్ డీకంజెస్టెంట్స్ అని నేసరల్ డ్రాప్స్ కార్టికోస్టిరాయిడ్స్ అని నేజల్ స్ప్రేస్ వస్తాయండి ఇవి వాడి మనం ట్రీట్ చేయొచ్చు అది కనుక సైనసైటిస్ బాగా తీవ్రంగా ఉంటేనండి ఇట్స్ ఎ వెరీ సింపుల్ సర్జరీ ఎండోస్కోపిక్ సైనస్ సర్జరీ అంటారు ఫంక్షనల్ ఎండోస్కోపిక్ సైనస్ సర్జరీ ఈ సర్ చిన్న సర్జరీ ద్వారా మనం మా ఉన్న ప్రాబ్లమ్ని మనం తొలగించవచ్చు అండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ థ్యాంక్ యూ చూశారు కదండి ఇది ఈ రోజు ఎపిసోడ్ మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో కలుసుకుందాం చూస్తూనే ఉండండి ఆ టీవీ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది